ఓర్ని గంపల చేతులు పెట్టి అందినే అందినట్టే కూరగాయలను తీసుకొని సంచులు నింపుకుంటున్నారు కదా. తక్కెట్లేసి జోకేది లేదు, ఎవరిని బేరం అడిగేది లేదు. ఎన్ని కావాలనంటే అన్ని ఫ్రీగా తీసుకొని సంచులను నింపుకునుడే. పెద్దపల్లి కూరగాయల మార్కెట్లో జరిగింది ఇది. ఆగో గిదేంది, కూరగాయల మార్కెట్ల బేరం లేకుండా చిన్న కొత్తిమీర కట్టే ఇయ్యరు. గసొంటిది గింతగానం కూరగాయలను ఎందుకు ఫ్రీగా ఇస్తున్నారని పరిశాన్ అవుతున్నారా? అయితే అసలు ముచ్చటేందంటే కొన్నొద్దుల కానుంచి కూరగాయల మార్కెట్లున్న హోల్సేల్ వ్యాపారులు రిటైల్ వ్యాపారుల నడుమ లొల్లైతున్నదట. హోల్సేల్ అమ్ముకునేటోళ్లే డైరెక్ట్ మార్కెట్లకు వచ్చిన కస్టమర్లకు అమ్మే వరకు రిటైల్ వ్యాపారం చేసుకునేటోళ్ళు బగ్గనే లొల్లి పెట్టిండ్రట. మీరే రిటైల్ వ్యాపారం చేసుకుంటే మాకు నష్టాలు వస్తున్నాయి, అసలు మేం బతుకుడెట్లా అని బగ్గనే గరమైనరట హోల్సేల్ దందా నడిపేటోళ్ళ మీదికి. అయినా కూడా గాళ్ళు గీ ముచ్చటను పట్టించుకోకుంటేనే గట్లనే చేస్తుంటే గీళ్ళు ఏకంగా కూరగాయల దందా మొత్తం బంద్ పెట్టి మార్కెట్లకు వచ్చిన పబ్లిక్ కు ఫ్రీగా కూరగాయలు ఇచ్చి నిరసన చేసిండ్రు అన్నట్టు గిట్లా. ఇక ముచ్చట వైరల్ అయ్యే వరకు ఆడున్నోళ్ళందరూ మస్తుగా లైన్లు కట్టిండ్రు కూరగాయల మార్కెట్ కాడికి. ఎవ్వలకు నచ్చిన కూరగాయలను వాళ్ళు సంచుల కమాన నింపుకొని ఇళ్ళకు పోయిండ్రు గిట్లా. ఇద్దరు కొట్టుకుంటే మూడోనికి సందైనట్టు గిల్లలొల్లైతే మొత్తానికి ఆడున్న పబ్లిక్ అయితే మంచి పాయిదైందని అనవట్టిండ్రు చాలా మంది గిది చూసినోళ్ళు. అబ్బా గా ఫ్రీ అనే మాట ఎంత మంచిగుందో. ఎవడెటు పోతే మాకేంది, మాకు కావలసిన కూరగాయలు అయితే దొరికినాయి. మంచిగా వారం రోజుల దాకా డోక లేకుండా మంచిగా నచ్చినట్టు వండుకొని తినొచ్చని సంబరపడుతుండొచ్చు ఫ్రీగా కూరగాయలను ఎత్తుకపోయినోళ్ళందరూ. అయినా రోడ్ల మీద ఫ్రీగా దొరికితేనే ఇడిచిపెట్టనోళ్ళు పిలిచి మరీ ఫ్రీగా ఇస్తామంటే ఎవరద్దంటారు కదనుల్లా.